హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం వేడి వేడి అన్నంలోకి మంచి టేస్టీగా ఉండే పుదీనా టొమాటో కొత్తిమీర పచ్చడి అయితే చూద్దాము. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత టొమాటోలు వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత అవి కొంచెం బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కొంచెం అన్నీ కలిపేసుకుని వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత అవి కొంచెం బాగా మగ్గాలి. కొద్దిగా మగ్గిన తర్వాత అందులోనే కొంచెం చింతపండు, మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అందులోనే వేసేసి అది కూడా కొంచెం మగ్గించాలన్నమాట. తర్వాత ఉప్పు వేయాలి. కల్లుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. సాల్ట్ ఉంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. కల్లుప్పు నేనైతే కల్లుప్పు వేసాను అనమాట. ఇది కూడా బాగా వేసి కలుపుకోవాలన్నమాట. బాగా కింద మీద కలుపుకున్న తర్వాత దీన్ని కూడా కొంచెం సేపు మొత్తం కలిపి బాగా మగ్గిపోవాలి. కొంచెం ఎట్లా అంటే మనం మిక్సీలో ఇట్లా వేయంగానే అట్లా నలిగిపోయేటట్టు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం చూడండి బాగా మగ్గిపోయింది. అసలు పుదీనా ఆకులు అయితే కనిపించట్లేదు, బాగా మగ్గిపోయింది. టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గిపోయాయి. ఇట్లా మగ్గిపోయిన తర్వాత మనమైతే కొంచెం వెల్లుల్లి ఒక 10 రెబ్బల దాకా వెల్లుల్లి కూడా వేసుకుని, పచ్చి వెల్లుల్లి జస్ట్ కొంచెం అట్లాగా వేపుకోవాలి. బాగా వేపొద్దు అనమాట. బాగా వేపితే వెల్లుల్లి ఫ్లేవర్ కొంచెం అంత ఎక్కువ అనిపించదు. ఇప్పుడు మొత్తం ఇవన్నీ చల్లారి పెట్టుకుని దీన్ని అయితే మిక్సీలో వేసి లేకపోతే రోట్లో కానీ వేసి మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపుకి కళాయి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఈ పోపు దినుసులు ఉంటాయి కదా, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఇవన్నీ వేసి కొంచెం దోరగా మంచిగా వేగేలాగా వేసుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు, ఒక 5-6 ఎండుమిరపకాయలు పోపుకి అవి కూడా వేసుకున్న తర్వాత కరివేపాకు, లాస్ట్లో కరివేపాకు వేసుకుని పచ్చడి కూడా అందులోనే వేసేసుకోవాలి. మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, అది ఇందులో వేసేసుకుని కొంచెం నూనెలో మగ్గనివ్వాలన్నమాట. ఆ నూనెలో మగ్గితే ఇంకొంచెం ఏమైనా పచ్చివాసన ఉన్నా అట్లున్నా పోతుంది. ఆ నూనెలో మగ్గించేటప్పుడు కొంచెం మనం బాగా మగ్గనిస్తే టేస్ట్ బాగుంటుంది. నూనె అది బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం దించే ముందు కొంచెం ఇంగువ అట్లా వేసుకుని ఒక 2-3 మినిట్స్ కలిపేసుకున్న తర్వాత ఇక మనం బౌల్లోకి మార్చేసుకోవాలి.
నేనైతే బౌల్లోకి మార్చుకుంటున్నాను. ఇదైతే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. ఇడ్లీలోకి బాగుంటుంది, దోశల్లోకి కూడా బాగుంటుంది, అన్నిటికీ కాంబినేషన్ బాగుంటుంది అనమాట. ఫైనల్గా పుదీనా కొత్తిమీర టొమాటో చట్నీ అయితే అయిపోయింది. ఈ రెసిపీని ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. My ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Konaseema pilla.